స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనం చిన్నపిల్లలకి కాంప్లాన్ నుంచి బూస్ట్ వరకు, హార్లిక్స్ నుంచి Bournvita వరకు ఉదయాన్నే ఇస్తూ ఉంటాం. అంతేకాదు, కొంతమంది పేరెంట్స్ అయితే మా పిల్లలు ఉదయాన్నే Bournvita తాగి స్కూల్కి వెళతారని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఈ Bournvita ఓ చెత్త ప్రోడక్ట్. అసలు ఇది హెల్త్ డ్రింక్ కానే కాదని కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తేల్చింది. అంతేకాదు, బోర్నవిటాను హెల్త్ డ్రింక్ పేరిట కంపెనీ ప్రచారం చేయకూడదు. ఈ కామర్స్ కంపెనీలైన అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, బ్లింకిట్ లాంటి సంస్థలు కూడా దీన్ని హెల్త్ డ్రింక్ కేటగిరీలో ఉంచొద్దని చెప్పింది. హెల్త్ డ్రింక్ అంటే అసలు ఏంటనేది ఫుడ్ లాస్లో నిర్వచనమే లేదు. కాబట్టి దేన్ని కూడా హెల్త్ డ్రింక్ అనడానికి లేదని కేంద్రం తేల్చింది. వెంటనే హెల్త్ డ్రింక్స్ కేటగిరీని తీసేయాలని ఆదేశించింది. అయితే ఈ Bournvita గత ఏడాదే వివాదంలోకి వచ్చింది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటిన ప్రముఖ ఫుడ్ ఇన్ఫ్లుయెన్సర్ రేవంత్ హిమన్సిక్గా ఒక వీడియో చేశారు. Bournvita హెల్త్ డ్రింక్ కానే కాదు, మనం చిన్నప్పుడు పదేళ్ల వరకు తాగుతాం, మనం తాగేది హెల్త్ డ్రింక్ కానే కాదు, కేవలం షుగర్ని మాత్రమే తీసుకుంటున్నాం. ఈ షుగర్ను కూడా వేరువేరు పదార్థాలు ఫ్లేవర్స్ రూపంలో తీసుకుంటున్నాం. మన దేశంలో ఇప్పటికే డయాబెటిక్ పేషెంట్లు పెరుగుతున్నారు. ఇలాంటి ప్రోడక్ట్స్ మన పిల్లల జీవితాలను నాశనం చేస్తున్నాయి. ప్రతి వంద గ్రాముల బోర్నవిటాలో యాభై గ్రాముల చక్కెర ఉంది. అంటే మనం మన అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నామని తేల్చేశారు ఆయన. ఎలాగంటే ఆధారాలతో సహా నిరూపించారు. ప్యాకేజీ మీద active brain, strong muscles, strong bones, immune system అంటూ అందమైన కవర్ అదరగొడుతుంది. కానీ ఈ Bournvita మాత్రం పైన పటారం లోన లొటారం అన్నట్టుగా తయారైందని రేవంత్ తేల్చారు. దీంట్లో చక్కెర రెండవ ఇంగ్రీడియంట్, కోకో సాలిడ్స్ అనే chocolate powder, colour one fifty C అనేది కూడా యాడ్ చేశారు. వాస్తవానికి ఇది క్యాన్సర్ కారకం. ఇది మనిషి ఇమ్యూనిటీని దెబ్బతీస్తుంది. లిక్విడ్ గ్లూకోజ్ అని మరో షుగర్, మాల్టో డెక్సట్రిన్ అనే షుగర్, మల్టీఫ్లయర్ ఫోర్ సెవెంటీ వన్ అనేది షెల్ఫ్ లైఫ్ పెంచేందుకు యాడ్ చేస్తున్నారు. అంటే మొత్తం ప్యాకేజీలో సగం చక్కెరే ఉంది. కానీ లేబుల్స్ పై మజిల్స్ కి, ఇమ్యూన్ సిస్టమ్ కి ఉపయోగమని రాశారు. అసలు సగం చక్కెర మనిషికి ఎలా ఉపయోగపడుతుంది? బ్రెయిన్ ని యాక్టివ్ చేస్తుందని పిల్లలతో తాగిస్తున్నారు. మరి ఇలాంటి ప్రోడక్ట్ తో ఎలా బ్రెయిన్ ఎదుగుతోంది? ఇంకా వారి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని ఏకిపారేశారు రేవంత్. ఇది లీగల్ కూడా కాదు. ఇక క్యాడ్బరీ అనేది చాక్లెట్ కంపెనీ, మరి హెల్త్ డ్రింక్స్ ఎలా తయారు చేస్తుందని నిలదీశారు ఆయన. మీరు మీ పిల్లలకు ఇది తాగిస్తే డయాబెటిక్ పేషెంట్ ను తయారు చేసినట్టే. వెంటనే పేరెంట్స్ అందరూ బోర్నవిటాను ఆపేయండి, మీ పిల్లల ఆరోగ్యం కాపాడుకోండి, ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు రేవంత్. ఈ వీడియో దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. అంతేకాదు, కోట్లాది మంది బోర్నవిటానే కాదు, ఇతర హెల్త్ డ్రింక్స్ అని చెప్పుకునే కాంప్లాన్, బూస్ట్ లాంటి వాటి లేబుల్స్ ని కూడా చెక్ చేయగా పెద్దగా ఉపయోగపడేదేమీ లేదని తేల్చేశారు. అయితే రేవంత్ కు ప్రభుత్వం నుంచి యాక్షన్ ఏమో కానీ Bournvita తయారు చేసే మాండలెజ్ ఇండియా వెంటనే రేవంత్ కు లీగల్ నోటీసులు పంపించింది.
ఆ వీడియోలు గాని తొలగించుకుంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. దీంతో రేవంత్ భయపడ్డారు. లక్షల కోట్ల వ్యాపారం చేసే కంపెనీతో తాను ఫైట్ చేయలేననుకున్నాడు రేవంత్. ప్రజల మద్దతు వచ్చింది కానీ ప్రభుత్వమే చర్యలు తీసుకోలేదు. కానీ కొంతమంది జర్నలిస్టులు, ప్రముఖులు, సినిమా సెలబ్రిటీలు ఈ వీడియోని షేర్ చేశారు. దీంతో Bournvita సేల్స్ సగానికి తగ్గిపోయాయి. అయితే తాను లీగల్ గా ఫైట్ చేయలేనని తాను వీడియోలు డిలీట్ చేస్తున్నట్లు మ్యాండలైజ్ కు రిప్లై ఇచ్చాడు రేవంత్. నేను మీ కంపెనీని నాశనం చేయాలని కానీ నష్టపరచాలని కానీ వీడియోలు చేయలేదు, కాబట్టి వెంటనే వీడియోలు డిలీట్ చేస్తున్నానని తెలిపాడు. దీంతో చాలా మంది కేంద్రానికి మెయిల్స్ చేశారు. ఓ కుర్రాడు దేశవ్యాప్తంగా ప్రజల కోసం వీడియో చేస్తే అసలు మీరేం పీకుతున్నారని నిలదీశారు. అయితే National Commission for Protection of Child Rights, బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ వెంటనే విచారణ మొదలుపెట్టాయి. సిఆర్పిసి చట్టం రెండు వేల ఐదు సెక్షన్ త్రీ ప్రకారం ఎంక్వైరీ చేశారు. ఈ బోర్నవిటాలో ఆమోదయోగ్యమైన పరిమితుల కంటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయని తేల్చారు. అంతేకాదు, దీన్ని హెల్త్ డ్రింక్ గా ప్రమోట్ చేయకూడదు, ఈ కామర్స్ కంపెనీలు హెల్త్ డ్రింక్ అనే కేటగిరీ తీసేయాలని కోరాయి. చట్టంలో హెల్త్ డ్రింక్ అనే పదానికి నిర్వచనమే లేదు. Regulatory body food safety authority ప్రకారం హెల్త్ డ్రింక్ అనే పదమే వాడకూడదు. హెల్త్ డ్రింక్ పేరుతో వ్యాపారం చేస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. డైరీ ఆధారిత, మాల్ట్ ఆధారిత పానీయాలు వెంటనే లేబుల్స్ ని తొలగించాలని ఆదేశాలు ఇచ్చింది. ఎవరైనా అమ్మితే వాటిని నిలిపివేయాలని ఈ కామర్స్ కంపెనీలైన అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, బ్లింకిట్, జెప్టో లాంటి వాటికి ఆదేశాలు జారీ చేసింది. అయితే క్యాడ్బరీ పేరుతో బోర్నవిటాను తెగ అమ్మింది కంపెనీ. లక్షల కోట్ల రూపాయల వ్యాపారం చేసింది. దీంతో ఇంత చెత్త ప్రోడక్ట్ ను హెల్త్ డ్రింక్ పేరుతో అమ్మింది మ్యాండలైజ్. మరి డైరీ మిల్క్ చాక్లెట్ హెల్త్ కు మంచిది కాదా అనే దానిపై కూడా నెటిజన్లు రీసెర్చ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతి పిల్లాడు, పెద్దలు కూడా ఇంగ్రీడియంట్స్ ను చెక్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది చెత్త, పిల్లల ఆరోగ్యానికి హాని చేస్తుంది. క్యాన్సర్ కారకాలను వాడిందని ఇన్ఫ్లుయెన్సర్ వీడియో చేసినా కూడా ఆ కంపెనీ బెదిరించింది. లీగల్ నోటీసులు ఇచ్చి జైలుకు పంపుతామని భయపెట్టింది. అంతేకాదు, ఆ తర్వాత ఓ సిగ్గుమాలిన స్టేట్మెంట్ కూడా ఇచ్చింది Bournvita. మా ప్రోడక్ట్ లో సైంటిఫిక్ గా తయారు చేసిన ఫార్ములానే వాడాం, అన్ని ఇంగ్రీడియంట్స్ ను అప్రూవ్ చేసుకున్నాకే తయారు చేశామని తేల్చింది. ఆ వెంటనే సోషల్ మీడియాలో రచ్చ కావడంతో కేంద్రం వెంటనే క్యాడ్బరీకి నోటీసులు జారీ చేసింది. మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ తొలగించాలని ఆదేశించింది. దీంతో ఆ వెంటనే పదిహేను శాతం షుగర్ని తగ్గించింది. కానీ దాని మీద కూడా సెటైర్ వేశాడు రేవంత్. చక్కెర తగ్గిస్తే Bournvita పిల్లలకు బలాన్ని ఇవ్వదని తేల్చేశాడు. అందుకే తినే ముందు కాస్త లేబుల్స్ చదవండి, చెత్త అయితే పక్కన పడేయండి, బోలెడంత డబ్బు కూడా మిగులుతుంది. ఇప్పుడు ఈ మోసం తర్వాత ఈ కంపెనీ చాక్లెట్ల మీద పడ్డారు నెటిజన్లు. ఎందుకంటే క్యాడ్బరీ చాక్లెట్లకు పెట్టింది పేరు. అయితే డార్క్ చాక్లెట్ మంచిదే, తినడానికి కూడా రుచిగా ఉంటుంది. కానీ దీంట్లో కూడా హై క్యాలరీస్ తో పాటు షుగర్, ఫ్యాట్ ఉంటాయి. ఏ మాత్రం ఎక్కువ తిన్నా కూడా వెయిట్ పెరుగుతారు, బ్లడ్ షుగర్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయంటున్నారు డాక్టర్లు. ఎందుకంటే ఇందులో పదిహేడు శాతం ఫ్యాట్ తో పాటు ముప్పై ఐదు శాతం శాచురేటెడ్ ఫ్యాట్ తింటే ఇక అంతే సంగతులు. అయితే చాక్లెట్ మీద లేబుల్ ప్రకారం full cream milk, sugar, cocoa mass, butter, milk solids తో పాటు వెజిటబుల్ ఫ్యాట్స్ ఉంటాయని చెబుతోంది. కానీ ఇందులో కూడా షుగర్ లెవెల్స్ అధికంగా ఉన్నాయి.
యాభై గ్రాముల చాక్లెట్లో దాదాపుగా ఇరవై ఎనిమిది గ్రాముల షుగర్ ఉంది. అంటే సగానికి పైగా చక్కెరే. దీంట్లో ఎమల్సిఫైయర్స్, ఫ్లేవరింగ్స్ ఉన్నాయి. ఇక నట్స్, గోధుమ పిండి ఉండొచ్చు అని మాత్రమే రాసింది. అయితే ఎనర్జీ రూపంలో ఉంటుందని రాసినా కూడా షుగర్ను ఎంత మోతాదులో వాడుతున్నారనేది కూడా రాయలేదు. క్యాడ్బరీ కంపెనీ యూకే వెబ్సైట్లో క్లియర్గా సమాచారం ఇచ్చింది. వంద గ్రాముల డైరీ మిల్క్ చాక్లెట్లో యాభై ఆరు గ్రాముల చక్కెర ఉంది. ఇవి కాకుండా సాల్ట్, సాచురేటెడ్స్ ఉన్నాయి. కాబట్టి డైరీ మిల్క్ కూడా అంతే. మనం స్టైల్గా ఎంతో డబ్బు పెట్టి కొంటాం, కానీ దానికి బదులు కేజీ చక్కెర కొనుక్కోవడం బెటర్. ఇంట్లోకైనా పనికొస్తుంది. ఎందుకంటే మనం కొంత చాకోకి పే చేసి మిగతాదంతా చక్కెరకే డబ్బులు పెడుతున్నామన్నమాట. కానీ ఏ డైరీ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఏదో ఒక రకంగా మనకు ఇరవై ఐదు శాతం శరీరానికి ఉపయోగపడే ఉంటే డెబ్బై ఐదు శాతం ప్రోడక్ట్స్ హాని చేసేవే ఉన్నాయి. కాబట్టి వీటి జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఒకవేళ రుచికి తినాలన్నా కూడా ఎప్పుడో ఓసారి మాత్రమే వీటిని తినాలి. రోజు తింటే షుగర్ ఫ్యాక్టరీని కడుపులో తయారు చేస్తున్నట్లు అంటున్నారు నిపుణులు. ఇప్పుడు Bournvita దెబ్బకు అందరూ షాక్ అయ్యారు. మీరు మీ పిల్లలకు ఏ డ్రింక్స్ కూడా ఉదయమే తాగించొద్దు. మంచి పాలు, పండ్లు లేదా ఇంట్లో తయారు చేసినవి మాత్రమే ఇవ్వండి. ఈ చెత్తంతా వారి శరీరంలోకి నింపి భవిష్యత్తులో వారిని రోగాల పాలు చేయొద్దు. కేంద్రం ఎప్పటికైనా ఇలాంటి ప్రోడక్ట్స్ను బ్యాన్ చేయాలి, లేదా సిగరెట్ ప్యాకెట్ మీద రాసినట్లుగా ఆరోగ్యానికి ఇవి ప్రమాదకరమని రాయిస్తే ఎంతో బాగుంటుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.